Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో ఇంటి నుండి పనిచేసే అవకాశాలు మరింత ఆకర్షణీయంగా మారాయి మరియు అందులో సోప్ ప్యాకింగ్ ఉద్యోగాలు ముఖ్యమైనవి. ఈ ఉద్యోగాల్లో ఇంటి సౌకర్యంలో నిర్వహించడానికి రూపొందించబడ్డాయి. దీనివల్ల మీరు మీ సొంత సమయాన్ని సులభంగా సర్దుబాటు చేసుకోవచ్చు. సోప్ ప్యాకింగ్ పనులు సాధారణంగా సోప్ బార్లు, ప్యాకేజింగ్ మెటీరియల్స్, ట్యాగులు మరియు స్టిక్కర్లను ప్యాక్ చేయడం వంటి పనులు కలిగి ఉంటాయి. ఈ పనుల ద్వారా మీరు నెలకు అరవై వేల రూపాయల వరకు సంపాదించగలుగుతారు. కానీ మీ పనితీరు, వేగం మరియు సామర్థ్యానికి అనుగుణంగా ఈ జీతం పెరగవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సోప్ ప్యాకింగ్ ఉద్యోగాలకు అనేక సౌకర్యాలున్నాయి. మొదటగా మీరు మీ ఇంటి సౌకర్యంలో పనిచేయగలరు. ఇది మీకు మీ కుటుంబంతో సమయం గడపడం, ఇతర బాధ్యతలను నిర్వహించడం మరియు పని సౌకర్యాన్ని మీ ఇష్టానికి అనుగుణంగా సర్దుబాటు చేయడంలో సహాయపడుతుంది. అతి ముఖ్యంగా ఈ ఉద్యోగాలు మీకు సరైన శిక్షణ అందిస్తాయి. దీనివల్ల మీరు ప్యాకింగ్ ప్రక్రియను సమర్థంగా, త్వరగా నేర్చుకోవచ్చు. శిక్షణ సమయంలో మీరు ప్యాకేజింగ్ మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ విధానాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటారు. తద్వారా మీరు పనిని నాణ్యంగా మరియు సమయపాలనతో నిర్వహించగలుగుతారు. ప్యాకింగ్ పని కోసం అవసరమైన పరికరాలు, ప్యాకేజింగ్ మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ గైడ్లైన్లు కంపెనీలచే అందించబడతాయి. ఈ విధంగా మీరు అవసరమైన అన్ని సహాయాన్ని పొందవచ్చు మరియు మీకు అవసరమైన ఉపకరణాలను సులభంగా ఉపయోగించుకోవచ్చు. సోప్ ప్యాకింగ్ పని అనేక సార్లు నిమిషనీయమైన శిక్షణతో సరళమైన ప్రక్రియగా మారుతుంది. తద్వారా మీరు ఈ రంగంలో నైపుణ్యాన్ని పెంచుకోవచ్చు. ఈ ఉద్యోగాలు పొందడంలో కొన్ని ముఖ్యమైన దశలను పాటించాలి. మొదట నమ్మదగిన కంపెనీలతో సంబంధం పెట్టుకోవడం అవసరం. వారి వెబ్సైట్లను సందర్శించి ఉద్యోగ వర్ణనలు, శిక్షణ వివరాలు మరియు జీతం గురించి తెలుసుకోండి. రెండవది, జాబ్ పోర్టల్, సోషల్ మీడియా ప్లాట్ఫారంలు మరియు నేరుగా కంపెనీ వెబ్సైట్లలో పరిశోధన చేయడం ద్వారా అందుబాటులో ఉన్న అవకాశాలను తెలుసుకోవడం. మూడవది, ఇప్పటికే పనిచేస్తున్న వారి అభిప్రాయాలు మరియు అనుభవాలను చదవడం ద్వారా మీరు ఉత్తమమైన ఎంపికను చేయడంలో సహాయం పొందవచ్చు. నాలుగవది, పని అవసరమైన సాధనాలు, ప్యాకేజింగ్ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయో లేదో తనిఖీ చేయడం. సోప్ ప్యాకింగ్ ఉద్యోగాలు మీకు ఇంటి సౌకర్యంతో పనిచేసే అవకాశం ఇస్తాయి. అదే సమయంలో నెలకు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ ఉద్యోగాలు మీకు కుటుంబ సమయాన్ని, స్వాతంత్ర్యాన్ని మరియు ఆర్థిక లాభాన్ని అందిస్తాయి. మీకు ఈ అవకాశాలు అందుబాటులో ఉంటే సంబంధిత సంస్థల వెబ్సైట్లను సందర్శించి అన్ని వివరాలు తెలుసుకుని మీకు సరైన ఉద్యోగం ఎంచుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.